ఎజ్రా గ్రంథం 3వ అధ్యాయము 10, 11 వాక్యాలు చదువుతారు, మీరు జాగ్రత్తగా వింటారు. జెకర్యా గ్రంథం చదవండి.
శిల్పకారులు యెహోవా మందిరం యొక్క పునాదిని వేయుచుండగా ఇశ్రాయేలు రాజైన దావీదు నిర్ణయించిన విధి చొప్పున తమ వస్త్రములు ధరించుకుని వారై యాజకులు బాకాలతోనూ ఆసాపు వంశస్థులకు లేవీయులు చేయు తాళముతోనూ నిలవబడి యెహోవాను స్తోత్రము చేసిరి. వీరు వంతుల చొప్పున కూడి యెహోవా దయాళుడు, ఇశ్రాయేలీల విషయమై ఆయన కృప నిరంతరము నిలుచునని పాడుచు యెహోవాను స్తుతించిరి. మరియు యెహోవా మందిరం యొక్క పునాది వేయబడుట చూచి జనులందరూ గొప్ప శబ్దముతో యెహోవాకు స్తోత్రము చేసిరి.
ప్రభు యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడు, సీయోనులో పునాదిగా రాతిని వేసిన వాడను నేనే, అది పరిశోధించబడిన రాయి, అమూల్యమైన తలరాయి, బహుస్థిరమైన పునాది అయిన మూలరాయి అయి ఉన్నది. విశ్వసించువాడు కలవరపడడు.
ఆమేన్.
ప్రార్థన చేద్దాం. అది లేపుతారా?
పట్టుకోండి.
ప్రార్థన. పరిశుద్ధులను ప్రేమమడి నా ప్రభు వందనాలయ. ప్రార్థనాపూర్వకంగా పునాదిని వేస్తుండగా మాకంటే ముందుగా మీరు అడుగు పెట్టండి, స్థలాన్ని శుద్ధీకరించండి, దోషాన్ని పరిహరించండి, యేసు రక్తంలో విడుదల కలుగ చేయండి. తైలాభిషేకంతో ప్రారంభిస్తున్నాం. నీవు చేతులు చాపి పునాదిని వేసి చక్కని మందిరం కట్టి వేవేల ప్రజలకు దీవెనకరంగా మార్చండి. నిలబడిన విశ్వాసం బట్టి సంఖ్య పెరుగుతూ పరిచర్య విశాఖ కృప కలుగునగాక, కృప కలుగునగాక. యేసు పేరట వేడుతున్నాము తండ్రి. మావాడి దగ్గర ఎదరికెళ్ళి లేకుండా పైకి లేపాలి, పైకి లేగాలి, ఇంకా పైకి అటు తిరగాలి. అది పైకి కృప కలుగునగాక. అందరూ మాట చెప్పండి, కృప కలుగునగాక, కృప కలుగునగాక, కృప కలుగునగాక. ఆమేన్. పరిశుద్ధులను ప్రేమమయుడైన ప్రభు వందనాలయ. దేవుని బిడ్డలమైన మేమంతా కలిసి ఈ పిల్లలు నిలబెడుతూ ఉండగా నీ నామ ఘనత కొరకు కార్యం చేయండి. చీకటి దాని కార్యాలు లయపరచబడాలి. మహిమ కలిగిన పరిచర్యకు పునాది పడాలి. చేస్తున్న కార్యాన్ని బట్టి, ప్రయాసపడుతున్న బిడ్డలను బట్టి, దీనికి సహకరిస్తూ ప్రార్థిస్తూ ప్రయాసపడిన ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకున్నారు. చక్కని నిర్మాణం కట్టి మీరు మహిమ పొంది దీవెనకరంగా చేయమని అట్టి ఘనకార్యం చేస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ, అడిగిన దానికంటే ఊహించిన దానికంటే గొప్ప కార్యాలతో మీరు మహిమ పొందాలని అట్టి ఘనకార్యం చేస్తున్నందుకు వందనాలు. యేసు పేరట వేడుతున్నాం తండ్రి, ఆమేన్. ఒక్కొక్కరు వచ్చి దాంట్లో వేస్తారు, మిగిలిన వాళ్ళంతా కృప కలుగును గాకని మాట అంటా ఉండండి.
కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక.
సేవకులు ఎవరు సేవకులు ఉంటే సేవకులు వేయండి. సేవకులు వేసాక విశ్వాసులు అందరూ వేయాలి. మూడు మూడు ఎకరాల విశ్వాసులు.
కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. పాస్టర్ గారు పెద్దనాన్న రండి బాబాయ్, ఇటు రండి, దగ్గరలో అందుబాటులో ఉండండి బాబాయ్. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక.
కొంచెం స్లిప్ అయిపోతుంది, అది స్లిప్ అవుతుంది.
పాస్టర్ గారు.